అందరికీ నమస్కారం అండి. నేను మీ రామచంద్రపురం కోడలి పిల్లండి. మేము ఈరోజు chinthaluru వెళ్తున్నామండోయ్. చింతలూరు నూకాలమ్మ తల్లిని దర్శించుకోవడానికండి. రామచంద్రపురం నుండి బండి మీద chinthaluru బయలుదేరామండి. మేము chinthaluru వచ్చేసరికి వర్షం పడుతుందండోయ్. ఆ చింతలూరు నూకాలమ్మ తల్లి తీర్థం ఉగాది నుండి మొదలై మొత్తం నెల రోజులు జరుగుతుందండోయ్. ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి ఎక్కువగా చిన్నపిల్లలు వస్తారండోయ్. ఇక్కడికి వెళ్ళగానే మజ్జిగ ఇస్తున్నారండి. ఇంకేముంది, మజ్జిగ త్రాగేసి అమ్మవారి దర్శనానికి వెళ్తున్నామండి. ఇక్కడ అమ్మవారి ఫోటో ఎంత పెద్దగా పెట్టారో చూడండి. అలాగే లైటింగ్ కూడా పెట్టారండోయ్. ఆ తర్వాత నూకాలమ్మ తల్లికి చీర, గాజులు, జాకెట్టు ముక్క తీసుకున్నామండి. అలాగే కొబ్బరికాయ కూడా తీసుకున్నామండి, అరటిపళ్ళు. ఇక్కడ చంటి పిల్లలకి కోడి పిల్లతో దిష్టి తీసి తర్వాత వారకల్లితో దిష్టి తీస్తున్నారండి. ఈ అమ్మవారి తీర్థంకి వచ్చిన ప్రతి పిల్లలకి ఇలానే దిష్టి తీస్తారండోయ్. ఇలా చేయడం వల్ల పిల్లలకి ఎటువంటి దిష్టి తగిలినా వెంటనే పోతుందని గట్టిగా నమ్ముతారండోయ్. అందుకని ప్రతి చిన్న పిల్లకి ఇక్కడ దిష్టి తీసిన తర్వాతే అమ్మవారిని దర్శించుకోవడానికి లోపలికి వెళ్తారండి వచ్చిన భక్తులందరూ. అమ్మవారి గుడి లోపల ఇలా ఉంటుందండి. లైన్లో గంట సేపు నుంచుంటేనే కానీ అమ్మవారి దర్శనం అవ్వలేదండోయ్. ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి ఎంతోమంది చిన్న చిన్న పిల్లలతో అలాగే లైన్లో నిలబడ్డారండి. ఎంతమంది జనం ఉన్నారో మీరు చూసేయండి. వర్షం ఎక్కడా తగ్గేదేలే అన్నట్టుగా కురుస్తూనే ఉందండి. ఆ వర్షంలో కూడా చాలామంది జనం ఆ అమ్మవారిని దర్శించుకున్నారండి. అమ్మవారి దగ్గరకు వెళ్ళే దారిలో వర్షం పడటం కారణంగా మొత్తం జారిపోతుందండి. అక్కడ ఉన్నవాళ్ళు ఒకటికి 10 సార్లు నెమ్మదిగా రండి, జారిపోతుంది అని చెప్తూనే ఉన్నారండోయ్. ఇంకేముంది, ఆ అమ్మవారి దగ్గరకు వచ్చేసామండి. ఆలయ సిబ్బంది వీడియో కానీ ఫోటో కానీ తీయడానికి వీలు లేదండి అని చెప్పారండి. అయినా సరే మీ అందరికీ చూపించడం కోసం నాకు సాధ్యమైనంత వరకు వీడియో తీశానండి. మీరందరూ చూసేయండి. ఇంకా దర్శనం అవగానే ఇక్కడ బయట పులిహార ప్రసాదం అమ్ముతున్నారండి. ఒక ప్యాకెట్ పులిహార 10 రూపాయలంటండి. కానీ పులిహార చాలా బాగుందండి. తినే కొలిది ఇంకా తినాలి అనిపిస్తూనే ఉందండి. పులిహార తీసుకుని ఇక్కడ జనాలందరూ చాలా ప్రశాంతంగా కూర్చుని అమ్మవారిని తలుచుకుంటూ ఆ పులిహార ప్రసాదం తింటున్నారండోయ్. మీరు చూసేయండి.
చింతలూరు నూకాలమ్మ తల్లిని మీలో ఎంతమంది దర్శించుకున్నారో కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేముంది, మా అమ్మాయి చేత కాగడాలు వేయించడానికి వెళ్ళామండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కాగడాలు వేయకుండా ఇంటికి వెళ్ళరండోయ్. ఈ కాగడాలు అమ్మేవారు ఒకరినొకరు తిట్టుకుంటున్నారండి. ఎందుకంటే మా దగ్గర కొనడానికి వచ్చిన వారు మీ దగ్గర కొంటున్నారు, మా దగ్గరే కొనాలి అని ఒకరినొకరు తిట్టుకుంటున్నారండి. మీరు కూడా చూసేయండి, మీలో ఎంతమంది చింతలూరు నూకాలమ్మ తల్లి తీర్థం వెళ్ళారు, వెళ్ళిన తర్వాత ఎలా కాగడాలు వేశారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకేముందండి, తీర్థం చూడడానికి వెళ్తుంటే ఇక్కడ చిన్నపిల్లాడు గాంధీ తాత వేషం వేసుకున్నాడండి, చూసేయండి. ఇంకా వేడి వేడిగా మిరపకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ వేస్తున్నారండి. బజ్జీలు తినేసి మేము గాజుల దగ్గరికి వచ్చామండి. ఇక్కడ గాజులు చాలా రకరకాల గాజులు ఉన్నాయండోయ్. చాలా కలర్స్ కూడా ఉన్నాయండి. చూడగానే ఆడవాళ్ళని అందరినీ ఆకర్షిస్తున్నాయండోయ్. ఇక్కడ కడియాలు కూడా అమ్ముతున్నారండి, రాగి కడియాలు. ఇక్కడ పింగాణి కప్పులు, ప్లేట్లు అమ్ముతున్నారండి. చిన్నపిల్లలకి ఉపయోగపడే కలర్స్ కలర్స్ డిబ్బీలు కూడా అమ్ముతున్నారండోయ్. ఇంకేముందండి, ఇక్కడ వేడివేడిగా మిల్లీ మేకర్ పకోడీ వేస్తున్నారండి. ఆ పకోడీ తీసుకుని తింటూ పక్కనే జిలాబీ కూడా వేస్తున్నారండి. ఎంత ఫాస్ట్గా వేస్తున్నాడో చూడండి ఇతను జిలాబీ. వేడివేడిగా చాలా చూడడానికి చక్కగా ఉంది కదండి. ఇంతకీ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది.